నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మంగళగిరి స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని రాష్ట్ర మంత్రి, మంగళగిరి ప్రజాప్రతినిధి నారా లోకేష్, రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పి నారాయణ ఆదేశాల మేరకు నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ సలీం బాషా ఆధ్వర్యంలో స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది.
ప్లాస్టిక్ కవర్లు వాడమాకండి, చేతి సంచులు కర్ర.
ఈరోజు పదో రోజు కూరగాయల మార్కెట్ సెంటర్లోని గాంధీ బొమ్మ సెంటర్ వద్ద నుంచి స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
నగరాన్ని తీర్చిదిద్దుకోవాలని
ఈ కార్యక్రమంలో commissioner S Saleem Basha, additional commissioner K Shakuntala, secretary M Divyakumari, నగరపాలక సచివాలయాల శానిటరీ ఇన్స్పెక్టర్లు తదితరులు పాల్గొన్నారు. ప్రత్యేకంగా ఈరోజు ప్రత్యేకంగా ఈరోజు రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్, టీడీపీ వ్యవహారాల నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య, అలాగే ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు, మున్సిపల్ మాజీ చైర్మన్ జనసేన నాయకులు గంజి చిరంజీవి, ఇంకా నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ మున్నంగి శివశేషగిరిరావు, టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్ తదితర నాయకులు పాల్గొన్నారు. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
మన యొక్క మంగళగిరి
అందరూ తెలుసుకోవాలి,
వస్తుంది. పరిసరాల పరిశుభ్రత
మనందరి బాధ్యత.
ఈనాడు మన నగరాన్ని స్వచ్ఛ మంగళగిరి నగరంగా కాబట్టి షాపుల వారందరూ కూడా దయ
ఏరియా ఉంచడానికి పైన ప్రీతమ మంత్రివర్యులు చక్కగా కోరుకున్నారు కాబట్టి అందరూ కూడా తెలుసుకోవాలి.
అదే తెలుసుకుందాం,
ప్లాస్టిక్ మానివేయండి, చేతి సంచులు కర్ర సంచులు వాడుకోండి.
వాడదాం, చేతి సంచులు వాడదాం, వాడదాం, గుడ్డ సంచులు వాడదాం, మానేద్దాం చేతి సంచులు.
అవును వాడదాము,
మనమందరం కూడా చక్కగా మనమందరం కూడా చేతి సంచులు వాడుకుందాం.
అవునండి, చేతి సంచులు ముద్దు, ప్లాస్టిక్ వద్దు, చేతి సంచులు ముద్దు.
ప్లాస్టిక్ వద్దు. మన ముందుకు వస్తున్నారండి.
అది లోకానికి తెస్తోంది పెనుముప్పు.
స్వచ్ఛత టీము మన ముందుకు వస్తూ ఉన్నారు.
అనిపించి కనలేకపోయే దగదగ మెరిసే తగరపు తలుపులలో భోంచేస్తే, తగరపు తలుపులలో భోంచేస్తే అసలు ఎసరొచ్చే క్యాన్సర్ అల్సర్లు వచ్చే. వాడొద్దు అయితే ముప్పు, వాడొద్దు వాడొద్దు ప్లాస్టిక్, అది లోకానికి తెస్తోంది పెనుముప్పు.
అని లోకానికి తెలుస్తోంది పెనుముప్పు.
స్వచ్ఛ మంగళగిరి టీము మన వీధిలోకి వస్తుంది. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అంటూ మన యొక్క ప్రియతమ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు మన యొక్క మంగళగిరి పట్టణాన్ని స్వచ్ఛ మంగళగిరిగా తీర్చిదిద్దడానికి ఈనాడు బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే మున్సిపల్ అధికారులందరూ కూడా బాధ్యత మనకెందుకు లేని రోడ్డు మీద కాలువలో పడేయమాకండి. ఇలా పడేస్తే అక్కడ దోమలు చేరి దోమలు కుట్టడం వల్ల మలేరియా, ఫైలేరియా, చికున్ గున్యా, డెంగ్యూ, మెదడు వాపు జ్వరాలు వస్తాయి. తడి చెత్త నుంచి సేంద్రియ ఎరువులు, వానపాములు ఎరువులు తయారు చేస్తారు. పొడి చెత్త నుంచి కరెంటుని, పేపర్ పదార్థాలు తయారు చేస్తారు. లేదని రోడ్ల పైన సైడ్ కర్రలు వేస్తే మాకెందుకులే మాకెందుకులే.
అందరికీ నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా ఉండాలని మన ప్రియతమ నాయకులు మా ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు IT విద్యాశాఖ మంత్రులు మరి నారా లోకేష్ బాబు గారు మంగళగిరి నియోజకవర్గాన్ని స్వచ్ఛ మంగళగిరిగా తీర్చిదిద్దాలని వారి దృఢమైన సంకల్పంతో అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని అందరినీ కూడా మరి కార్యకర్తలని అందరినీ కూడా మరి రోడ్ల మీదకి ఉదయం ఆరు గంటలకి వచ్చి మరి ఈ ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచి మరి ప్రజలకి అవేర్నెస్ ప్రోగ్రాం ఇచ్చేదానికి ప్రజల వద్దకు వెళ్ళి వారికి వివరంగా చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క ప్రాంతంలో చెత్త చెదారం లేనటువంటి మరి ఒక మంగళగిరి ప్లాస్టిక్ రహిత అయినటువంటి మంగళగిరి ప్రాంతాన్ని మరి ఆదర్శవంతంగా భారతదేశంలోనే ఉంచాలని మరి మన ప్రీతమ యువ నాయకుడు మరి మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారు మరి ప్రత్యేకమైన దృష్టి పెడతాం జరిగింది. ఉదయం ఆరు గంటల నుంచి అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని అందరిని కూడా మరి ప్రజల్ని కూడా మరి వివిధ ప్రాంతాలకి వచ్చి ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు అందరు కూడా మరి వివరంగా చెబుతూ చెత్త చెదారిని రోడ్ల మీద వేయొద్దు, మరి ప్లాస్టిక్ కవర్లని వాడవద్దు, తద్వారా మనకు వచ్చేటువంటి మలేరియా కానీ, డెంగ్యూ కానీ, జ్వరాలు కానీ ఇతరత్ర అనేక జ్వర వ్యాధులకి బారి బారిన పడతా ఉంటున్నారు. కాబట్టి మన ప్రాంతాన్ని మనం శుభ్రంగా ఉంచుకోవాలని ప్రజలకందరూ కూడా మరి ప్రభుత్వం చెప్పే విధంగా ప్రజలు కూడా వారు స్వచ్ఛందంగా వారి ప్రాంతాన్ని, వారి ఇంట్లో ఉన్నటువంటి చెత్త చెదారాన్ని మొత్తం కూడా వారు డస్ట్బిన్లో ఉంచేసి మరి ఇంటింటికి మున్సిపాలిటీ వారు మరి బళ్ళు వస్తూ ఉంటాయి. ఆ బళ్ళకి ఆ చెత్త చెదారాన్ని అందించినట్టయితే మనం రోడ్ల మీద వేసే అవకాశాలు ఉండవు. దయచేసి మంగళగిరి స్వచ్ఛ మంగళగిరిలాగా ఉంచాలని మరి మరి భారతదేశంలోనే మంగళగిరి ప్రాంతం మరి ఆదర్శప్రాయంగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ యొక్క అవేర్నెస్ కార్యక్రమానికి మరి ప్రత్యేకంగా విచ్చేసినటువంటి మంగళగిరి ఎంటీఎంసీ కార్పొరేషన్ కమిషనర్ గారు అయినటువంటి అలీం బాషా గారు గారు అడిషనల్ కమిషనర్ గారు శకుంతల శకుంతల గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ గంజి చిరంజీవి గారు, అదేవిధంగా పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్ పద్మావతి గారు, మరి కూటమి నాయకులు జనసేన బీజేపీ నాయకులు అందరూ కూడా మరి స్వచ్ఛ మంగళగిరిగా ఉండాలనే ఉద్దేశంతో ప్రజలకి అవేర్నెస్ ప్రోగ్రాలు చేస్తూ వివరంగా చెబుతూ ఉన్నందుకు ప్రత్యేక వారికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మన స్వచ్ఛ మంగళగిరి స్వచ్ఛాంధ్రప్రదేశ్ మరి నారా చంద్రబాబు నాయుడు టూ థౌజండ్ రెండు వేల నలభై ఏడు విజన్ పెట్టారు. ఆ విజన్ ప్రకారంగా ఈ రాష్ట్రాన్ని పరిశుభ్రమైన రాష్ట్రంగా ఉంచాలని నారా చంద్రబాబు నాయుడు గారి సంకల్పం. మరి వారికి మనం చేయూతను అందించాల్సిన అవసరం ఉంది. మరి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఉంచాలి అనే సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మంగళగిరి మొత్తం కూడా పరిశుభ్రంగా ఉంచాలి అనే ఒక కార్యక్రమంతో ఈరోజు ఉదయం పద్దెనిమిదో వార్డులో మరి ప్రజలందరికీ అవగాహన కలిగించడం కార్యక్రమం నిర్వహించడం గౌరవ కమిషనర్ గారు, అదేవిధంగా పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య గారు, కౌ మాజీ కౌన్సిలర్ పద్మజ గారు, ఇతర జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ప్రజలందరికీ అవగాహన కలిగిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రజలందరూ కూడా దయచేసి మున్సిపల్ సిబ్బందికి సహకరించండి. చక్కగా బండ్లు ఇంటి ముందుకే వస్తున్నాయి. మీ చెత్తని మున్సిపల్ సిబ్బందికి అందజేస్తే వాళ్ళు తీసుకెళ్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ చుట్టుపక్కల ఉన్న కాలువల్లో వేసి అపరిశుభ్రంగా మీ ప్రాంతాన్ని చేసుకుంటే అది మీకే అనారోగ్యం. కాబట్టి దయచేసి ప్రజలందరూ అవగాహన కలిగి గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు ఈ మంగళగిరిని ప్రత్యేకమైన శ్రద్ధతో ఆరోగ్యంగా పరిశుభ్రంగా మీ అందరిని ఉంచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టారు. కాబట్టి ప్రజలందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారము. మన గౌరవ శాసనసభ్యుల వారు మరియు రాష్ట్ర మంత్రివర్యులైన శ్రీ నారా లోకేష్ గారి పిలుపు మేరకు స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టుకున్నాము. ఈ స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమంలో మరి అటువైపు తాడేపల్లి మరియు తాడేపల్లి అనుబంధంగా ఉన్న విలేజెస్ ఈ మొత్తం కలిపి ఒక డివిజన్గా, ఇటువైపు మంగళగిరి మంగళగిరి డివిజన్గా మొత్తం ముప్పై రోజుల కార్యక్రమంలో మనం ఆల్రెడీ పది రోజులు కంప్లీట్ చేసుకున్నాము. ఇది ఒక రెండు రకాల కార్యక్రమాలుగా దీన్ని పెట్టుకున్నాము. ఒకవైపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెరుగుపరుచుకుంటూ, అంటే ఏదైనా సచివాలయానికి కావాల్సిన శానిటేషన్కి కావాల్సిన కిట్లు ప్రతి ఒక్క అంశాన్ని మనం ఈసారి ఇవ్వటం జరిగింది. అంటే ఒక డస్ట్బిన్ల దగ్గర నుంచి చీపుర్ల దగ్గర నుంచి, అంటే ఒక వన్ టైమ్గా ఒకసారి వాళ్ళకి పూర్తి ఎక్విప్మెంట్ ఇవ్వటము, మనుషుల్ని పెట్టటము, అదేవిధంగా జేసీబీ లాంటి మెషినరీ పెట్టడం, అన్నిటితోటి ఆ సచివాలయ పరిధిని ఒక యూనిట్గా తీసుకొని దాంట్లో ఉన్న అన్ని సమస్యలని మనం ఒకరోజు మొత్తము క్లీనప్ అయ్యేటట్టుగా చేసుకోవటము. రెండో వైపు ప్రజలతో భాగస్వామ్యంతో అవేర్నెస్ కార్యక్రమాలు పెట్టుకుంటున్నాము. మరి ఈరోజు పెద్దలు నందం అబద్దయ్య గారు, పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ గారు కూడా మన దగ్గర పాల్గొన్నారు. అదేవిధంగా చిల్లపల్లి నా శ్రీనివాస్ గారు జనసేన, అదేవిధంగా రాష్ట్ర మెడికల్ కౌన్సిల్ అధ్యక్షులు, వీరందరూ పెద్దలందరూ పాల్గొన్నారు. ప్రజలు మరియు ఎస్హెచ్జి గ్రూపులు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మన యొక్క స్టాఫు అందరూ స్వచ్ఛందంగా పాల్గొని ప్రజల్లో అవేర్నెస్ కల్పిస్తూ ఉన్నాము. ప్రజల్లో అవేర్నెస్ లేనిది మనం కార్యక్రమాలు ఎంత చేసినప్పటికీ కూడా అసలైన సమస్య పరిష్కారం కాదు. ప్రతి ఒక్కరికి మనవి చేసేది ఏంటంటే, మీ ఇంటి చెత్తని మీరు డస్ట్బిన్లు పెట్టుకొని మీ దగ్గరే ఉంచండి. అది ఇల్లు కావచ్చు, హోటల్ కావచ్చు, ఇంకేదైనా కమర్షియల్ కావచ్చు. మనము కమర్షియల్ ప్రాంతాల్లో రోజుకి రెండు సార్లు మనము చెత్త తీసుకునే విధంగా వెహికల్స్ స్పెషల్గా పెడుతున్నాము. ఈవినింగ్ పూట ఒక ట్రాక్టర్ ప్రత్యేకంగా కమర్షియల్కే పెట్టాము. అదేవిధంగా మార్నింగ్ ఎటు అందరితో పాటుగా డోర్ టు డోర్కి వచ్చే ఆటోలు ఇవన్నీ వస్తున్నాయి. మన కార్పొరేషన్కి వచ్చే వెహికల్స్కే మీరు చెత్తనివ్వండి. అదేవిధంగా ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు నిషేధించబడ్డాయి. ప్లాస్టిక్ క్యారీ బ్యాగులను వాడకుండా చేతి సంచులు, గుడ్డ సంచులు వీటన్నిటినీ కూడా ఎంకరేజ్ చేద్దాము. ఈ కాన్సెప్ట్తో మనం ముందుకెళ్తే మన కాలువలు, మన రోడ్లు అన్నీ పరిశుభ్రంగా ఉంటాయని చెప్పేసి తెలియచేయటమైంది.
ఈనాడు మనం కట్టుకుపోయిన డ్రమ్ముల పైన డేషాల పైన మామూలు చేరి దోమ నీటి పైన గుడ్లు పెడతాయి. మా అత్తగారింటికి వెళ్ళాను, మొన్న పంట పెట్టింది.
ఎప్పుడు వెళ్ళావు? ఓహో అదా,
అత్త ఫ్రైడే డైడీ అంటే మరి నా పని ఏంటత్త అంటే మా అత్త బిర్యానీ తెప్పించింది, ఉత్తుత్తి బిర్యానీ.
ఆ శభాష్. ఓహో, కాబట్టి మనందరం కూడా ఈనాడు పరిసరాల పరిశుభ్రత గురించి తెలుసుకోవాలి, పాటించాలి.
ఆహా. ఆహా. పాటించాలి. అవును.
ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం, అది మర్చిన బ్రతుకు వ్యర్థం.
పడి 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 రెండు కోట్లు ఉన్నాయి.
మీ మామకి రెండు కోట్లు ఉన్నాయా?
ఆ ఒళ్ళంతా ప్రాబ్లమే.
వేసుకున్నాయా చూసుకున్నాయా? ఏమైందిరా?
ఉప్పు కారం తిందామంటే బీపీ, స్వీట్లు తిందామంటే షుగరు, మసాలా కూర తిందామంటే గ్యాస్ ట్రబుల్.
అరే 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 ఓరే ఓరే ఓరే.
నడుస్తే
అంటే మనందరం ఏం చేయాలి?
పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చెత్తను తడి చెత్తగా పొడి చెత్తగా వేరు చేసి పారిశుద్ధ్య కార్య
ఆహా, వేరు చేసి.
కార్యక్రమంలో అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాము. ప్రజలందరూ కూడా
మన యొక్క మంగళగిరి నగరాన్ని, మన యొక్క మున్సిపల్ మంగళగిరి నగరాన్ని ఒకసారి ఆలోచించండి అమ్మలారా, అయ్యలారా.
తెలుసుకోవాలి,
ప్లాస్టిక్ కవర్లు మానేద్దాం, చేతి సంచులు వాడుతున్నాం.
వాడదాం,
పరిసరాల పరిశుభ్రత మన అందరి బాధ్యత. ఎందుకంటే పరిసరాలు శుభ్రంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యంగా ఉంటే ఎక్కువగా జీవిస్తాం.
కదా అమ్మా, ఏంటంటే ఒక రోజు మేము చెప్పినప్పుడు కాదు, మీరు రోజు పాటించాలి కదా. స్వచ్ఛ మంగళగిరి జరుగుతుంది అమ్మా. మన చెత్తని మనము డస్ట్బిన్లో పెట్టుకొని మనం వచ్చిన బండికే ఇవ్వాలి. కార్పొరేషన్ బండి, మున్సిపల్ బండి వచ్చింది కదా, చెత్త బండి, దానికే ఇవ్వాలి. మీరు ఎక్కడంటే అక్కడ ఏం ఆకండి. అట్లానే అదిగో ఆ సంచి, గుడ్డ సంచులు వేయద్దు, అదే గుడ్డ సంచులే వాడాలి. మీకు ఎవరన్నా ప్లాస్టిక్ కవర్లను అడిగారు అనుకోండి అండి, అది కూడా చూపించండి. మున్సిపాలిటీ వాళ్ళు ఒప్పుకోరండి, మీ సంచి మీరే తెచ్చుకోండి అని చెప్పండి.
స్వచ్ఛ మంగళగిరి సాధన పరిసరాలను కాపాడటంలోనే ఉంటుంది. స్వచ్ఛ మంగళగిరి మన మంగళగిరి స్వచ్ఛాంధ్ర సాధనలో. స్వచ్ఛ మంగళగిరి సాధన పరిసర ఇంటి వారు, వ్యాపార సముదాయాలు, వీధి వ్యాపారులు సైతం స్వచ్ఛ మంగళగిరి సాధనలో.
మంగళగిరి జరుగుతుందండి, అందరూ సహకరించండి.
స్వచ్ఛ మంగళగిరి మన మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాధనలో.
మీరు కూడా ఎక్కడంటే అక్కడ బయట ఆ కవర్లు, సంచులు అట్లా వేయద్దు. మీ డస్ట్బిన్ పెట్టుకోండి. మనకు వచ్చిన ట్రాక్టర్కి ఇచ్చేసి.
మన రాష్ట్రం, మన దేశం, మన మమేకమై కదలాలి.
స్వచ్ఛ మంగళగిరి సాధన పరిసరాలను వచ్చే చెత్త సేకరణ వాహనానికే చెత్తను ప్రతి ఇంటి వారు, వ్యాపార సముదాయాలు, వీధి వ్యాపారులు సైతం స్వచ్ఛ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి
స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం జరుగుతుందండి.
Okay madam.
అంటే పరిసరాలన్నీ మనం పరిశుభ్రంగా ఉంచుకోవటము, ఎక్కడెక్కడ నిలవ ఉన్న చెత్తంతా తొలగించటము, అట్లా మనం కూడా మనకు ఉన్న చెత్తను ఏదైతే ఉందో ఒక బండి డబ్బాలో పెట్టి బండి వచ్చినప్పుడు ఇవ్వాలి.
అవును మేడం,
మీరు చెప్పండి అండి, ఎలా జరుగుతుంది మన మంగళగిరిలో ఈ యొక్క శానిటేషన్ కానీ మీకు చెత్త బండి వస్తుందా అండి?
కంపల్సరీ వస్తుందండి. ఉదయం నుంచి టా ఆటోలు వస్తుంటాయి. ఉదయం రెండు సార్లు, ఉదయం ఒకసారి టాటర్ వస్తుంది, తర్వాత రెండు సార్లు ఆటోలు తిరుగుతుంది.
ఓకే.
సాయంత్రం ఈవినింగ్ అప్పుడు తొమ్మిదిన్నరకు ఒకసారి, పదిన్నరకు ఒకసారి, టూ టైమ్స్ ఆ టాటర్ వస్తుంది.
తొమ్మిదిన్నరకు ఒకసారి, పదిన్నరకు ఒకసారి.
తొమ్మిదిన్నరకు వస్తుంది. రిటర్న్లో ఇంకోసారి పదిన్నరకు వచ్చింది. అంటే ఇంకా చివరిలో మేము క్లోజ్ చేసే టైంలో అక్కడ కుప్ప పెడతాం బాక్స్లో, అవి వాళ్ళు వేసుకొని మళ్ళీ బాక్స్ ఇక్కడ వేసేస్తారు. అలా జరుగుతుందండి.
ఓకేను. ఇప్పుడు మీరు మన మెయిన్ ఏంటంటే మీరు కూరగాయల వ్యాపారం కదా, ఎవరో ఇప్పుడు మేము పోతూ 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 ఆఫీస్ నుంచి వెళ్తున్నా కూరగాయలు తీసుకుందాం అనుకుంటాం.
క్యారీ బ్యాగులు చెప్తున్నాం మేడం. అవును మేడం.
మా అందుకని వెంటనే మీరు ఏంటంటే ప్లాస్టిక్ కవర్లో వేసేసేసి తూసిస్తున్నారు.
అవును మేడం.
మనకి ప్లాస్టిక్ కవర్లు మంచిది కాదు, మరి వాడొద్దని చెప్తున్నా. మరి మీరు ఏం చేస్తున్నారు దానికి?
మేమైతే ఇట్లా మున్సిపాలిటీ వారి సలహాల మేరకు మేము కూడా చెబుతున్నామండి. మేము సడన్గా వచ్చేసామండి, ఇటు డ్యూటీ నుంచి వచ్చామని చెప్పిన వాళ్ళకి ఏం చేస్తున్నామంటే సంచిస్తున్నామండి.
ఏదా సంచి ఒకసారి చూపించండి అండి. అమ్మ మరి సంచి అంటే బాగుందండి, సంచి బాగుంది, కానీ మామూలు కవర్ అనుకోండి పావులాను అది రూపాయి పడుద్ది.
ఈ సంచి మేడం, దీని కాస్ట్ పెట్టలేరండి. అవునవును.
మరి మీరు ఇది ఇచ్చారనుకోండి అండి, పది రూపాయలు మీకు కూరగాయల లాభం దాంట్లో పోయిద్దిగా.
అప్పుడు మేము అది కాదు, మేమేం చేస్తున్నాం అంటే వాళ్ళకి ఇప్పుడు తీసుకెళ్ళండి, మీరు మీకు అవసరం లేని తీసుకొచ్చి ఇవ్వండి, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తామని చెప్తున్నాం అండి. పది రూపాయలు తీసుకుంటున్నాం కాస్ట్, మీరు మళ్ళీ మాకు రిటర్న్ ఇచ్చేసేయండి, మీ పది మీకు ఇచ్చేస్తామని చెప్తున్నాం అండి కంపల్సరీగా.
ఆహా ఓకే, మరి ఎలా అది రెస్పాన్స్ ఎట్లుంది?
కొంతమంది చేస్తున్నారండి, కొంతమంది తీసుకెళ్తున్నారండి. మా పది ఇస్తారా అంటున్నారు, ఇస్తామని చెప్తున్నాం, తీసుకెళ్తున్నారండి.
ఓకే,
కొంతమంది ఏమో ఇంకా అలవాటు చేయాల్సి వస్తుందండి.
అలిగి అలిగి వెళ్తున్నారా?
కొంతమంది సీరియస్ అవుతుంటారు, అలవాటు చేస్తున్నాం.
మీరు ఒక పని చేయండి అండి, మనము కొన్ని క్యారీ బ్యాగులు, సంచుల బ్యాగులు తయారు చేసేసేసి ఉంచుతాము.
Okay madam.
వాటిని ఇస్తూ కొంచెం చిన్న చిన్నగా అలవాటు చేయండి.
Okay madam.
ఎంత అలిగెళ్ళిపోయినా కూరగాయలు ఏంది ముద్ద దిగదు కదా సాయంత్రం పూట, అది కంపల్సరీ కాబట్టేసేసి ఒక రోజు కాకపోతే రెండో రోజు అలవాటు పడతారు.
అవును, జరగదు కానీ. అవును మేడం. అవును మేడం.
మీరు మాత్రం మీరు ఇదే అలవాటుని కొనసాగించండి.
Okay madam.
Thank you అండి.
Okay madam.
రోజు బల్ల తెచ్చేవాళ్ళు
ఇవాళ బల్ల బల్ల మిస్ అయిందంటన్నా.
ఎందుకు మిస్ అయింది?
అంటే ఈ లోపల కళ్యాణ మండపం కదా. అవును,
ఈ చూస్తే.
కంగారు పడొద్దు, మున్సిపల్ వరకే వస్తాయి, కంగారు పడొద్దు, మళ్ళీ రావద్దు, కంగారు పడొద్దు, మళ్ళీ రావద్దు.
మేము మున్సిపాలిటీలో మున్సిపాలిటీ పనిచేసేవాళ్ళండి, వర్కర్లు. మేము ఇలాగా మున్సిపాలిటీలో పనిచేస్తూ ఉంటాము. ఈ మామూలుగా ఏ రోజుకి ఆ రోజు శుభ్రంగా చేస్తూ ఉంటాం. సీపరు చేసి డోర్ కలెక్షన్ చేస్తాము, అన్నీ చేస్తాము. అయితే సార్ గారు, లోకేష్ సార్ గారు వచ్చి మమ్మల్ని ఇలాగా అందరి టీంగా నిలబెట్టి అందరి చేత వార్డు వార్డుకి చేపిస్తున్నారు అని అందరూ స్వస్థ అందరూ మన జనం అందరూ కలిసి మన కాలువలో కూడా పడేయకుండా చెత్త చెత్త పడేయకుండా మీరు మేము వచ్చినప్పుడు బండ్లు తీసుకొని వస్తాము, మా బండ్లకి ఇవ్వండి, చెత్త బండ్లు వస్తాయి, చెత్త బండ్లకి ఇవ్వండి. అంతేగాని కింద పడేసేసి మీరు మేము ఎత్తితే మాకు మాట వచ్చిద్ది, ఇలా మీకు మాట వచ్చిద్ది. అలా లేకుండా మామూలుగా మాకు అందించండి చెత్త, చెత్త వరకు మాకు అందిస్తే మేము సేకరిస్తాం. అయితే మాకు టిఫిన్లు అన్నీ సార్ గారు ఇప్పించారు, లోకేష్ సార్ గారు. పది రోజుల నుంచి జరుగుతుంది ఈ టీం మొత్తం.
ఇంకెన్ని రోజులు జరిగిద్దమ్మా?
ఇంకా జరిగింది సార్, ఇంకా ఇంకా ఉంది, ఇంకా నెల పట్టిద్ది, నెల పట్టిద్ది, నెల పట్టిద్ది.
నెల రోజుల కార్య నెల రోజుల కార్యక్రమం అమ్మా ఇది.
అయితే బాగానే చూస్తున్నారు మాకు, మమ్మల్ని కూడా చక్కగా వర్కర్లందరినీ బాగా చూసుకుంటున్నారు లోకేష్ బాబు గారు. సరే అండి.